హాయ్ ఫ్రెండ్స్, ఆళ్ళగడ్డలోనే ప్రతి బుధవారం ఈ పొట్టేల సంత జరుగుతుంది. ఒకసారి చూడండి పొట్టేల సంత అంతా. ప్రతి బుధవారం 6 నుంచి 11 వరకు మాత్రమే జరుగుతుంది ఈ సంత. ఈ రెండు చెప్పినా 68,000. మార్కెట్లోనే పెద్ద మేకపోతులు ఇవి రెండు. రెండు ధర వచ్చేసి 68,000 చెప్తున్నాడు అన్న. పోత గొర్రెలు బాగున్నాయి. నా ఎంత చెప్పినా అన్న ఇవి? ఎంత చెప్పినా?
నువ్వు మాట్లాడాలి యూట్యూబ్లో, మా మంచి మాట్లాడతారు చెప్పు.
ఈ మేకపోతు 13,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మన వాళ్ళనే ఊరికి అన్న వచ్చేసి మార్కెట్లోనే ఫేమస్. అన్ని గొర్రెలు ఉంటాయి అన్నకాడ, అన్ని మంచి మేలు రకం గొర్రెలే. సరసున్నా ఏం చెప్పినావు జత ఇవి? జత వచ్చేసి 26,000 చెప్తున్నాడు. నేత సరుకు కోసుకునే వాళ్ళకి బాగుంటుంది, కటింగ్ పర్పస్ ఇవి. వ్యాపారం అయితే సాగుతుంది మేకపోతే వ్యాపారము. 13,200 వ్యాపారం తగ్గింది ఇది. తక్కువ చేసుకోబో అంటే ఈనాడు ఏ మనిషి పెద్ద మనిషి గట్టి మనిషి ఉన్నట్టున్నాడు.
అంతే పరి.
మధ్యలో సెంటర్ చేసినాము అవతల యువతల. కానీ బా ఒక 100 తక్కువ చేసి తీసుకో ఊరికి ఎందుకు. 12,900 వ్యాపారం తెగింది ఇది.
ఎవరో ఒకరు చెప్పారు సర్దుకోరు, ఎవరో ఒకరు చెప్తే సర్దుకోరు.
ఎంత మేకలు చెక్క? రెండు ఎంత మేక? రెండు వచ్చేసి 30,000 చెప్తుంది మేకలు. 24,000 last final rate.